ఇప్పుడు కట్ అయిపోతుంది.
సార్, టెంపరీగానే తోలి బ్లాక్ ఐటమ్స్ చూస్తాం సార్. శాండ్ బ్యాగ్స్ అవి వేసుకుని బంగా వేసుకుని బల్లీస్ వేసుకుని 6 అవర్ దాకా వేసుకుంటే కొద్దిగా దీన్ని ఆపద్దు, ఒక సర్టన్ హైట్ పెట్టుకుంటే ఈ మధ్యలో ఫిల్లింగ్ ఒక కనీసం ఒక 1.5 దీన్ని అది ప్రొటెక్ట్ చేస్తుంది.
మీకు శాండ్ బ్యాగ్స్ రేపు మళ్ళీ ఇది అవుతాయి.
టోలో అదే 2 మీటర్స్ వేస్తాం కదా గ్రావెల్, అది సెట్ రేపు అది ఎరోడ్ అయితేనే ఈ స్లైడ్ అయ్యేది. ఆ పని చేస్తాం, ఫిల్ చేసాం అనుకో, దీన్ని అది ఆపేసి కన్సల్టేషన్ అయిపోతుంది సార్. సార్ వల్ల కాదు, ప్రస్తుతం టెంపరీగా వీళ్ళకి ఆ హైట్ వేస్తే పడుతుంది, ఇదంతా కవర్ అయితే ఈ మధ్యలో అయితే, ఎందుకంటే ఏది పోయినా డబ్బులు సిఎస్ వస్తుంది. దీనివల్ల రెడీ చేస్తాం సార్. వీడియో బా
చేస్తాం. మంతా తుఫాన్కి మన సంగం ఆనకట్ట యొక్క అప్స్ట్రీమ్ యొక్క ఫ్లడ్ బ్యాంక్స్ డిస్టర్బ్ అయినందువల్ల ఎరోడ్ అయ్యి దానికి మన కలెక్టర్ గారి దృష్టికి తీసుకుపోయాము, మినిస్టర్ గారి దృష్టికి తీసుకుపోయాము. తర్వాత దానికిగా 30 లక్షలు రెస్టరేషన్ ఆఫ్ బ్యాంక్స్కి కలెక్టర్ గారు శాంక్షన్ ఇచ్చున్నారు. ఇప్పుడు మళ్ళీ దిత్వా తుఫాన్లో ఈ down stream of Penna river left side bank erode అయింది. ఇవి ఆల్రెడీ మనం ప్రపోజల్స్ పంపున్నాం గవర్నమెంట్కి, అవి రావటం ఆలస్యం జరుగుతూ ఉన్నది. కానీ ఈ లెఫ్ట్ సైడ్ బ్యాంక్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సిన ఆవశ్యకత ఉన్నది. ఎందుకంటే దీని డౌన్ స్ట్రీమ్ సంఘం యొక్క సంగం బ్యారేజ్ యొక్క డౌన్ స్ట్రీమ్ లెఫ్ట్ సైడ్ బాగా ఎరోడ్ అవుతుంది. అందువల్ల దీన్ని ముందు టెంపరీగా రెస్టోర్ చేసుకొని తర్వాత అవి శాంక్షన్ అయిన తర్వాత దాన్ని పర్మనెంట్ రెస్టోరేషన్కి గవర్నమెంట్ నుంచి వచ్చిన తర్వాత పర్మనెంట్ రెస్టోరేషన్ చేస్తాం. ఇప్పుడు టెంపరీగా దీనికి రెస్టోరేషన్ చేయాల్సిన ఆవశ్యకత ఉంది. ఇది పై అధికారుల దృష్టికి తీసుకుపోయి మంత్రి శ్రీ ఆనం రామనారాయణ రెడ్డి గారి దృష్టికి ఆల్రెడీ ఇంతకుముందు మనం up stream left side bank disturb అయింది తీసుకుని పోయాం. ఇప్పుడు అట్లానే ఈ down stream left side bank ఇది అప్రాక్సిమేట్గా 1 కిలోమీటర్ దగ్గర బాగా డిస్టర్బ్ అయింది. ఇది ఆల్రెడీ దీనిలో గవర్నమెంట్కి సబ్మిట్ చేసాం కాబట్టి ఇది కూడా మంత్రి గారి దృష్టికి తీసుకుపోయి వారి సహాయ సహకారాలతో
మంత్రి గారు కలెక్టర్ గారి ద్వారా ఆమోదం.
కలెక్టర్ గారి నుంచి ఆమోదం తీసుకొని టెంపరీ రెస్టరేషన్కి వర్క్స్ ప్రపోజ్ చేసి అవి శాంక్షన్ తెచ్చుకొని దాని ద్వారా దీన్ని ట్యాకిల్ చేస్తామని చెప్తున్నాం.